అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా పిల్లల్ని తీసుకొని కూరగాయల మార్కెట్కి వెళ్తున్నానండి. ఇక్కడ ప్రతి శనివారం కూరగాయల మార్కెట్ పెడతారు. అలాగే ఇంకో లోకల్లో ఇంకో కూరగాయల మార్కెట్ కూడా ఉందండి, అది ప్రతిరోజు ఉండిద్ది. ఇప్పుడు నేను వెళ్ళే మార్కెట్ మాత్రం శనివారం శనివారం పెడతారు ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో చుట్టుపక్కల పల్లెటూళ్ళ నుంచి కూరగాయలు తీసుకొచ్చి అయితే అమ్ముతూ ఉంటారు.
సిస్టర్ పెట్టానండి.
ఫ్రెష్ కూరగాయలు అయితే దొరుకుతాయండి. అలాగే ఒక రూపాయి తక్కువకి దొరుకుతాయి. ఇది గోదావరిఖని మెయిన్ చౌరస్తా అండి. ఈ సర్కిల్ దగ్గర నుంచి లెఫ్ట్ వెళ్ళాల్సి ఉంటుంది. మార్కెట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. ఫ్రూట్స్, చింతపండు. ఈ చింతపండు అయితే ఇంకొకటే కుప్ప ఉందని నాకు 150 రూపాయలకి అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్.
వీడియో చేస్తానండి.
ఇక్కడ గాజులు అన్నీ మనకి నిత్యావసరాలు ఇంట్లో ఏవైతే కావాలో అవి ఉంటాయి.
కానీ
ఈ ప్యాకెట్ వచ్చేసి ఏదైనా 10 రూపాయలు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి అవి కమలాకాయలు ఉన్నాయి. ఈ చిక్కుడుకాయలు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఫ్రెష్గా అంటే ఇలా చెట్లు అయితే తెంపకొచ్చి అమ్ముతుంటారు.
నాకు మగ్గం బ్లౌజులు
అర కేజీ 30 రూపాయలకి అయితే ఇచ్చింది ఫ్రెండ్స్, తీసుకున్నాము. ఈ అంగడిలో బట్టలు కూడా దొరుకుతాయండి. మనకి ఏది అవసరం అయ్యిద్దో అదే తీసుకోవాలి.
పెళ్ళిళ్ళు ఉన్నప్పుడే ఇస్తారండి.
ఇంకా అన్నీ చూస్తున్నాం కదా అని కొనుక్కుంటా పోతే మనకి <laughs> మనీ అనేది సరిపోదు కదా. ఈ క్యారెట్లు అయితే ఆ క్యారెట్లు మొత్తం 30 రూపీస్కి ఇచ్చిందండి.
పెళ్ళిళ్ళు ఉన్నప్పుడే ఇస్తారండి.
ఇలా ఎక్కువ నేను సాయంత్రం 4 తర్వాతే ఈ మార్కెట్కి అయితే వెళ్తాను. ఎందుకంటే డే మొత్తం అమ్ముకుంటూ ఉంటారు కదా. ఇక సాయంత్రం అయ్యేసరికి కొన్ని కొన్ని కూరగాయలు అనేది మిగిలిపోతూ ఉంటాయి. అవి మొత్తం ఒక రేట్ చేసి అయితే ఇస్తారండి. అవి మొత్తం తీసుకొని మా ఆడబిడ్డ నేను చెరిసగం అయితే పంచుకుంటూ ఉంటాము.
పెళ్ళి గిరాకీలు ఉన్నప్పుడు ఇస్తారండి.
నేనైతే బీట్రూటు, క్యారెట్ కంపల్సరీ తీసుకుంటానండి. వారంలో 2 డేస్ పిల్లలకైతే ఫ్రై చేసి పెడతాను.
నెక్స్ట్ టైం
అది కూడా 2 ఉడకబెట్టి పప్పులు పొడేసి ఫ్రై చేసి పెడతాను.
మగ్గం బ్లౌజ్ వచ్చినప్పుడు తప్పకుండా మీకోసం అయితే వీడియో చేస్తానండి.
పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, హెల్దీ కూడా. ఈ రెసిపీ మీలో ఎవరికన్నా కావాలంటే నా కామెంట్ బాక్స్లో అడగండి, మీతో షేర్ చేసుకుంటాను. అలాగే టమాటాలు అయితే ఎక్కువ తీసుకుంటాను ఫ్రెండ్స్. ప్రతి కూరలో టమాటా అనేది వాడతాం కదా.
ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం.
మన మిడిల్ క్లాస్ బడ్జెట్కి ఆలుగడ్డలు అనేది ఒక చికెన్ కూరతో సమానం అండి. ఎన్నో కూరగాయలన్నీ రేట్లు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. కానీ ఈ ఆలుగడ్డలు మాత్రం కేజీ వచ్చేసి 30 రూపీసే. ఎప్పటి నుంచో 30 రూపీసే ఉందండి రేటు. ఆలుగడ్డలు కూడా నేను కంపల్సరీ తీసుకుంటాను. అలాగే గోంగూర వచ్చేసి 20 రూపాయలకి 5 కట్టలు ఇచ్చిందండి. అందుకని గోంగూర కూడా తీసుకున్నాను. పచ్చడి చేసి పెడతాను, ఎండుమిర్చి వేసి ఒక 15 రోజుల వరకు అయితే అట్లా నిల్వ ఉంటుందండి. ఈ సామాన్లు అమ్మే అక్క వచ్చేసి మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అట. మమ్మీ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అని చెప్పి చూపిస్తుంది.
ఇక్కడ సీడ్స్ ఉన్నాయండి. ఆల్రెడీ మా పాప మా ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్ ఉంటే కొన్ని విత్తనాలు అయితే వేసింది. నేను కూడా గోంగూర, తోటకూర విత్తనాలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ ప్యాకెట్లు కూడా ఏది తీసుకున్నా కూడా 10 రూపీసే.
సిస్టర్, బ్లౌజ్ అర్జెంట్ అన్నప్పుడు
మా ఆడబిడ్డ అయితే తనకు కావాల్సినవి తీసుకుంది. మా బాబు చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తున్నాడు. ఈ శనివారం అంగడి మొత్తం అయితే ఇలా ఉంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వీళ్ళందరూ చుట్టుపక్కల పల్లెల నుంచి అయితే కూరగాయలు తీసుకొని వచ్చి ఫ్రెష్ కూరగాయలు అయితే అమ్ముతూ ఉంటారండి.
నేను నార్మల్గా అయితే
కొన్ని ఎక్కువ కూరగాయలు ఉన్నా కూడా తక్కువ రేట్లకైతే ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. సపోజ్ కేజీ బెండకాయలు మిగిలిపోయినాయి అనుకోండి, అవే లాస్ట్.
నేను కొనుక్కొచ్చుకుంటాలే.
అవి వచ్చేసి కేజీ బెండకాయలు ఎంత 60 రూపీస్ ఉన్నాయి అనుకోండి, మనకు వచ్చేసి అవి మొత్తం 30 రూపీస్కి అట్లా తక్కువ రేట్లకే ఇచ్చేస్తూ ఉంటారు.
కదా
ఇక అట్లా కొనుక్కున్నవి అయితే ఇంటికి వచ్చినాక మా ఆడబిడ్డకు సగం, నేను సగం అయితే తీసుకుంటూ ఉన్నాను.
నేను కొనుక్కొచ్చుకుంటానా అక్క?
అయ్యో చూడండి, ఆ బెండకాయలు 30 రూపీస్కి ఇచ్చారు మొత్తం. చెరు సగం అయితే తీసుకున్నాము.
అక్క కొనుక్కొచ్చుకుంటా.
ఆ బీరకాయలు కూడా 30 రూపీస్కే ఇచ్చారు, అవి కూడా చెరు సగం చేసుకున్నామండి. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా ఇలాగే కూరగాయలు అయితే ఒక ధర చేసి తీసుకొని ఇంటికి వచ్చినాకైతే చెరు సగం పంచుకుంటామండి. అమ్మాయి కూడా కొద్దిగా నేను చెప్పినట్టే వినిద్ది.
నేను వాడే మిషన్కు
అలాగే జాకెట్లకి ఉక్సులు కూడా వేసిద్దండి. పాపం ఏ టైం ఇచ్చినా, డే పగలపూట ఇచ్చినా నైటు అర్జెంట్ అని ఇచ్చినా కూడా ఉక్సులు అనేది వేసి ఇచ్చిద్ది. ఈ సొరకాయ అయితే 15 రూపాయలకి తీసుకున్నాను ఫ్రెండ్స్. మా ఆడబిడ్డకు సగం ఇచ్చాను, నేను సగం తీసుకున్నాను. సాంబార్లు వేస్తానండి.
ఎన్ని పాదాలు అయితే ఉన్నాయండి.
తర్వాత ఇంకా తెచ్చిన కూరగాయలన్నీ బాక్సుల్లోకి అయితే సదురుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా బాక్సుల్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా డబ్బాల్లో వేసి మూతలు పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటం వల్ల కూరగాయలు అనేది త్వరగా పాడవండి. ఇవి ఇలా సదురుకుంటూ ఉంటే మిషన్ దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారండి. 2 బ్లౌజులు అయితే ఇచ్చారు. రేపు మార్నింగ్ 7 కల్లా కావాలమ్మా అని చెప్పారు. ఏదైనా అర్జెంటు బ్లౌజులు వస్తే నేను వెనక్కి పంపించనండి. అది ఎంత కష్టమైనా సరే కుట్టియటానికే ట్రై చేస్తాను. నేను నిద్ర అయినా మానుకుంటాను కానీ బ్లౌజులు కుట్టకుండా అయితే ఉండనండి. ఎందుకంటే కష్టం విలువ నాకు బాగా తెలుసు ఫ్రెండ్స్. కట్ చేసుకుంటూ మా పాపకి రైస్ కడిగి పెట్టమని చెప్పాను. కర్రీ అయితే పొద్దుడిదేనండి. నేను ఈవినింగ్ కర్రీ చేసే పని అయితే అసలు పెట్టుకోను. కర్రీ మార్నింగ్దే సదురుకుంటాము. ఒకవేళ సరిపోకున్నా కానీ ఏదన్నా పచ్చడి, పెరుగు వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. మా ఆయన కూడా నన్ను అర్థం చేసుకుంటాడు. నువ్వు కర్రీ చేయలేదు అది ఇది అని అయితే ఏమన్నాడు ఫ్రెండ్స్. పెరిగేసి పెట్టినా కూడా ఆయన తినేస్తాడు. ఇలా భోజనం అయితే కంప్లీట్ చేసామండి. 7, 7:30 వరకు భోజనం అయితే కంపల్సరీ కంప్లీట్ చేసేస్తాం ఫ్రెండ్స్. పిల్లలకు కూడా పెట్టేస్తాను. అలాగే మేము కూడా 7:30 వరకు భోజనం అయితే చేసేస్తామండి. అలా భోజనం చేసిన తర్వాత కాసేపు అటు ఇటు వాకింగ్ చేశానండి. వాకింగ్ చేసి ఇంకా బ్లౌజులు కటింగ్ అయితే కూర్చున్నాను. ఇక 2 బ్లౌజులు అర్జెంట్ అని చెప్పింది కదండి కస్టమరు, అవైతే కటింగ్ పెట్టేసుకుంటున్నానండి.
చాలామంది యూట్యూబ్లో సిస్టర్సు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు చేయండి అక్క, కటింగ్ వీడియోలు పెట్టండి, అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిండి అని చెప్పి చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్లో నన్ను అడుగుతున్నారండి. ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. కాకపోతే ఇటు ఇంట్లో పనులు, స్టిచ్చింగు, నాకు గిరాక్ కూడా ఎక్కువే ఉంటుంది ఫ్రెండ్స్. ఒక పండగలనే కాదు, నార్మల్ టైంలో కూడా గిరాక్ అనేది ఇస్తూ ఉంటారు. ఇక నేను ఇటు ఇది కూడా చూసుకోవాలి. బాబుని చూశారు కదా ఫ్రెండ్స్, బాబు కండిషన్ కూడా కొంచెం బాగుండదండి. ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉండడు. ఒక్కోసారి బాగానే ఉంటాడు ఫ్రెండ్స్, ఒక్కోసారి అయితే ఏడుస్తానే ఉంటాడండి. వాడు ఎందుకు ఏడుస్తున్నాడు ఏందనేది కూడా అర్థం కాదు. ఎంత బ్రతిమలాడినా ఎంత ఊరుకోబెట్టినా అయితే ఊరుకోడండి, ఏడుస్తూనే ఉంటాడు. అలాంటప్పుడు ఇక నేను మిషన్ వర్క్ కూడా మానుకొని బాబునే అయితే చూసుకోవాల్సి ఉండిద్దండి. వాడిని ఊరుకోబెట్టిన తర్వాతే నేను మిషను కుట్టుకోవటం అనేది జరిగిద్ది. అందుకు ప్లీజ్ అండి, కొంచెం నన్ను అర్థం చేసుకోండి. మీరు అడిగిన ప్రతి ఒక్క వీడియో నేను కంపల్సరీ పెడతానండి. కాకపోతే కొంచెం వన్ బై వన్ వీడియోస్ అన్నీ చేస్తాను. అలాగే ఈ స్టిచ్చింగ్ కూడా, కటింగు, స్టిచ్చింగు పర్ఫెక్ట్గా కూడా మీకు నేర్పిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నా వీడియోస్ చాలా బాగా ఉపయోగపడతాయి అండి. చాలా త్వరగా కూడా అర్థమైపోతాయి. ఎందుకంటే నాది కటింగు ఈజీ ఉంటుంది, ప్లస్ స్టిచ్చింగ్ కూడా ఈజీ ఉంటుంది. తొందరగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. నా ఛానల్ని అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడే మంచి మంచి వీడియోలు అనేది మన ఛానల్లో ముందు ముందు వస్తాయండి. అలాగే నా దగ్గరున్న మిషన్ల కలెక్షన్ గురించి కూడా వీడియో అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా త్వరలో తప్పకుండా చేస్తానండి. అలాగే కంప్యూటర్ వర్క్ గురించి కూడా అడుగుతున్నారు friends. Computer work machine cost ఎంత, వర్క్ ఎలా చేస్తారు అక్క, మీరు ఎక్కడ నేర్చుకున్నారు అని అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా వీటన్నిటి గురించి వీడియోస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అలాగే కంప్యూటర్ వర్కు ఎలా వేయాలి అనేది కొంతమందికి కొద్దిగా పర్ఫెక్ట్గా తెలిసి ఉండదండి. ఈజీ మెథడ్లో కంప్యూటర్ వర్కు ఫ్రేమ్ ఎలా ఫిట్ చేసుకోవాలి, బ్లౌజ్కి మార్కింగ్ ఎలా చేసుకోవాలి, వర్క్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ఏ సైజు వారికి ఎలా వర్క్ అనేది వేయాలి, సైజు ఎలా పెంచుకోవాలి మిషన్లో, ఇలాంటి మరెన్నో మంచి విషయాలు అయితే ముందు ముందు వీడియోస్లో మీకు షేర్ చేసుకుంటానండి. ఈ బ్లౌజ్ ఇచ్చిన అక్క అయితే హ్యాండ్స్కి ఇప్పుడు కొత్త కొత్త మోడలు పఫ్ డిజైను నడుస్తుంది కదా, ఆ డిజైన్ అయితే పెట్టమని అడిగారండి. అడిగారు కానీ ఇప్పుడు నేను కుచ్చు పెడుతున్నాను కదా, ఆ క్లాతు ఆ పఫ్కి అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఈ బ్లౌజు క్లాత్ ఉంది కదా, అదైతే బాగుండేదండి. కానీ తను ఇది అంచులోనే అట్లా పెట్టముంది. కొంచెం కుట్టేటప్పుడు అయితే నాకు ఇబ్బందే అనిపించింది ఫ్రెండ్స్. అవి కుచ్చులు అనేవి కొంచెం నీట్గా అనేది రాలేదు. ఇక ఎట్లాగట్లా తిప్పలైతే పడి అడ్జస్ట్ చేసి కుట్టనైతే కుట్టాను ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది సిస్టర్స్ అయితే మీరు రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారక్క అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. గిరాకీ ఉంటే మాత్రం నేను ఎన్నైనా కుడతానండి. నైట్ టైంలో మాత్రం ఎక్కువ వర్క్ చేస్తాను. మార్నింగ్ టైంలో కొద్దిగా మా బాబు అటు ఇటు ఇబ్బంది పెడతా ఉంటాడు. ఇక నైట్ టైంలో అయితే కొద్దిగా తలుపులు అన్నీ వేసేస్తాం కదండి, టీవీ పెట్టుకోను, సెల్లు చూసుకుంటాను, కొద్దిగా నన్ను సతాయించుతాను. ఎట్లయితే ఏమి నైట్ టైంలో నాకు వర్క్ అనేది కొంచెం ఎక్కువ నడిచిద్ది ఫ్రెండ్స్. ఇక సీజనల్ టైంలో అయితే పెళ్ళిళ్ళు, ఈ దసరా, ఇక్కడ దసరా పెద్ద పండుగ అండి. దసరా టైంలో అయితే నేను రోజుకొచ్చి 3 గంటలే నిద్రపోతా కావచ్చు ఫ్రెండ్స్. అంత హార్డ్ వర్క్ అయితే నేను చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కటే ఫ్రెండ్స్, నేనైతే చిన్నప్పుడే తల్లిదండ్రులు లేక చాలా ఇబ్బందులు అయితే పడ్డానండి. నా పిల్లలకి ఏం లోటు లేకుండా చూసుకోవాలన్నదే నా కోరిక. అందుకని నా భర్త నేను చాలా కష్టపడుతూ ఉంటాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఫైనల్లీ బ్లౌజులు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. మా ఆడబిడ్డకి తీసుకెళ్ళి ఇచ్చాను. మీ అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. బాయ్.